మెదక్ జిల్లా రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రిని రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అందుతున్న సేవలను ఆయన పరిశీలించారు. రోగులతో వైద్యుల పనితీరును అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలను సిబ్బందిచే అడిగి తెలుసుకున్నారు. పలు వార్డులను పర్యటించి సమస్యలను పరిశీలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ఎక్స్రే యూనిట్ వినియోగంలోకి తీసుకురావాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో గైనకాలజిస్ట్ లేకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయని సిబ్బంది ఆయన దృష్టికి తీసుకెళ్లగా వెంటనే ఎక్స్రే యూనిట్ కు నిధులు మంజూరు చేశారు. గైనకాలజిస్టును ఇతర ఆసుపత్రి నుంచి డిప్యుటేషన్ పై విధులు నిర్వర్తించే విధంగా చర్యలు తీసుకుంటామని సిబ్బందికి సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన సేవలు అందుతున్న నేపథ్యంలో ప్రజలు ఈ సేవలను వినియోగించుకోవాలని సూచించారు. రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో మరిన్ని సేవలు అందిస్తామని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ సుకేశిని సిబ్బంది పాల్గొన్నారు.
తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ అండి. నేను ఈరోజు రామాయంపేట హాస్పిటల్ని సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. కొంతమంది సిబ్బంది వాళ్ళు అటెండెన్స్లు అవి చెక్ చేయడం, తర్వాత ఓపీ ఎట్లా రన్ అవుతుంది, డెలివరీస్ ఎంత అవుతున్నాయి, పారామీటర్స్ అన్నీ కూడాను ఒకసారి చెక్ చేయడం జరిగింది. చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. ఒక గైనకాలజిస్టు లాస్ట్ టెన్ డేస్ నుంచి రావట్లేదు, ఆమె పోస్టింగ్ అంటే టోటల్గా మానేసిందని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని కొరకు మన డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఎవరైతే చంద్రశేఖర్ ఉన్నాడో తనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వేరే యూనిట్ నుంచి ఇక్కడ డిప్యుటేషన్ ఇవ్వమని చెప్పాను. డెలివరీస్ కూడా పెంచమని అడుగుతున్నాము, ఓపీ కూడా పెంచాలి. అలాగే ఎక్స్రే విషయంలో ఎలక్ట్రికల్ ఇష్యూస్ ఏవో ఉన్నాయి, దానికి కూడా మనీ అవసరం ఉందంటే దాన్ని కూడా అరేంజ్మెంట్ చెప్పాను నేను. తర్వాత చిన్న చిన్న ప్లంబింగ్ వర్క్స్, సివిల్ వర్క్స్ అట్లాంటి ఏదైనా ఉంటే కూడా కంప్లీట్ చేసుకోమని చెప్తున్నాను. బట్ పేషెంట్స్ మాత్రం ఇక్కడ నుంచి బయటికి రిఫర్ చేయడము, లేకుంటే అటెండ్ కాకపోవడము, మందులు బయటికి రావడము అట్లాంటివి రాయకుండా చూడాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసర్స్ ఉంది కాబట్టి వాళ్ళకి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ముందు ముందు ఈ హాస్పిటల్ని కొంచెం ఇంప్రూవ్ చేయాలి, బయట పేషెంట్లకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా బాగా పూర్ పబ్లిక్ ఇక్కడికి వస్తున్నారు, అట్లాంటి వాళ్ళకి సేవ చేస్తే వీళ్ళకి కూడా పుణ్యం కలుగుతుందని చెప్పేసి అందరికి చెప్పడం జరిగింది. ఈ విషయంలో ఎక్కడ కానీ మా సిబ్బంది ఎటువంటి తప్పులు చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు, దానికి తగినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈసారి నుంచి తప్పకుండా.
ఇప్పుడు మెడికల్ గైనకాలజిస్ట్ పది రోజుల నుంచి రావట్లేదని చెప్పారు. గైనకాలజిస్ట్ని వేరే వాళ్ళని ఎవరైనా నియమని చెప్పేసి చెప్పాను. ఇక్కడ మెదక్ నుంచి కానీ లేకుంటే మన మన తూప్రాన్ దగ్గర డాక్టర్లు ఉన్నారు డిస్ట్రిక్ట్లో, వాళ్ళని నేను సర్దమని చెప్తున్నాను. మీన్ వైల్ ఈ మధ్యలో ఏంటంటే రిక్రూట్మెంట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఒక రిక్రూట్మెంట్ వస్తే రెగ్యులర్ డాక్టర్స్ వస్తారు.